ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు రైతు బంధు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. రైతు బంధు రైతు బంధు అని నెల మొత్తం కొనసాగుతూనే ఉంది ఫ్రెండ్స్. ఫిబ్రవరి నెలలో ఇలా పడేది నమ్మకం లేదు ఫ్రెండ్స్, రైతులకు బిగ్ షాక్ అని చెప్పాల్సిందే. ఈరోజు అప్డేట్ ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సీఎం రేవంత్ రెడ్డి ముందు రైతు బంధు చెల్లించండి, ఆర్థిక శాఖకు రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఇతర బిల్లుల చెల్లింపులకు ప్రస్తుతానికి ఆపండి, ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. రెండు మూడు ఎకరాల కేటగిరీకి సాగుతున్న చెల్లింపులు ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల మందికి నగదు బదిలీ. రైతుల ఖాతాల్లో రెండు వేల నాలుగు వందల యాభై కోట్ల జమ. ఈ నెలాఖరు ఐదు ఎకరాల కేటగిరీకి వరకు పూర్తి. యాసంగి పంటకాలానికి సంబంధించి పెట్టుబడి సాయం చెల్లింపులు జాప్యం అవుతున్న నేపథ్యంలో సీఎం సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇతర శాఖలకు సంబంధించిన పనులు, కాంట్రాక్టర్లకు చెల్లింపులు ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టి రైతు బంధు చెల్లింపులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు. ఐదెకరాల వరకు రైతు బంధు చెల్లింపులు పూర్తయ్యాక ఇతర చెల్లింపులు నిలిపివేయాలని సీఎం చెప్పిన నేపథ్యంలో నగదు బదిలీ ప్రక్రియ మరింత వేగం పుంజుకు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది లక్షల మంది పట్టాదారులు ఉండగా వారికి ఎకరానికి ఐదు వేల చొప్పున పెట్టుబడి సహాయం అందించేందుకు ఒక సీజన్ ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అవసరమవుతున్నాయి. ఈ యాసంగి సీజన్ సంబంధించి రైతు బంధు చెల్లింపులకు రాష్ట్ర సర్కారు డిసెంబర్లో ప్రారంభించింది. తొలుత ఎకరం వరకు భూమి ఉన్న రైతులకు నగదు బదిలీ చేయాలని, ఆ తర్వాత క్రమంగా విస్తీర్ణం పెంచుతూ నిధులు సర్దుబాటు చేసుకుంటూ చెల్లింపులు చేయాలని సీఎం ఆదేశించారు. కానీ నిధుల కొరతతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తాజాగా రిజర్వ్ బ్యాంక్ నుంచి మూడు వేల కోట్ల రుణం తీసుకురావడంతో చెల్లింపులు మళ్లీ మొదలయ్యాయి. ఇతర చెల్లింపులు ఆపి రైతు బంధుకే సొమ్ములు కేటాయించాలని సీఎం ఆదేశాలతో చెల్లింపుల్లో వేగం పెరిగింది. సీజన్ సంబంధించి ఇప్పటి వరకు నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు గాను నలభై ఆరు లక్షల మంది రైతు ఖాతాల్లోనే రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు జమ చేశారు. ఇంకా ఇరవై మూడు లక్షల మంది రైతులకు నాలుగు వేల ఒక వందల డెబ్బై కోట్లు చెల్లించాల్సి ఉంది. ప్రస్తుతానికి రెండు మూడు ఎకరాల కేటగిరీలో ఉన్న రైతు చెల్లింపులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో సన్నకారు రైతులు మూడు ఎకరాల దాకా భూమి ఉన్నవారు సుమారు నలభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. వారు నలభై ఆరు లక్షల మందికి చెల్లింపులు పూర్తయ్యాయి. మరో రెండు లక్షల మందికి నగదు బదిలీ చేస్తే మూడు ఎకరాల వరకు చెల్లింపులు దాదాపుగా పూర్తవుతాయి. ఆ తర్వాత నాలుగు ఎకరాల ఐదు ఎకరాల వరకు కూడా చెల్లింపులు పూర్తి చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఐదు ఎకరాల మించి విస్తీర్ణం ఉన్న రైతులకు ఫిబ్రవరిలో చెల్లింపు చేసే ఛాన్స్ ఉంది. ఉద్యోగుల వేతనాలు వేతన చెల్లించిన తర్వాత నిధుల సర్దుబాటు చేసుకునే మిగిలిన రైతుల పెట్టుబడి సహాయాన్ని అందించనున్నారు. ఫిబ్రవరిలో రైతు బంధు చెల్లింపులు మొత్తానికి మొత్తం పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. కాగా ఎకరం రెండు ఎకరాల పొలంలో ఉన్న రైతుల కొందరికి రైతు బంధు పడలేదని ఫిర్యాదులు వస్తున్నాయి. నేపథ్యంలో అధికారులు వాటిపై దృష్టి సాధి సారించారు. ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకరికి వీడియో షేర్ అవుతుంది. Please do subscribe more updates. Thank you. జై.